హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష.
ఏపీలో ఎన్నికల హడావుడి మామూలుగా లేదు. రెండు పార్టీల మధ్య విస్తృత ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే తారకరత్న భార్య కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ ఎన్నికలలో తన మద్దతు ఎవరికో తేల్చేసిన అలేఖ్య తాను ఎప్పుడూ ఆ పార్టీతోనే ఉంటానని, నా మద్దతు వాళ్ళకే అని చెప్పేసింది. ఏపీ ఎన్నికలలో అలేఖ్య ఎవరికి మద్దతు ఇస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దివంగత నటుడు టీడీపీ నేత నందమూరి తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలలో భాగంగా ఆమె సపోర్ట్ చేసే పార్టీ ఏదో తేల్చేశారు. తాజాగా ఈమె షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సందర్భంగా ఈ ఎన్నికలలో అలేఖ్యారెడ్డి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తుందో ఇండైరెక్ట్ గా వెల్లడించింది. అయితే తారకరత్న మరణాంతరం ఆయన బదులుగా అలేఖ్యారెడ్డి ఎమ్మెల్యే పోటీ చేస్తారంటూ గతంలోకి వార్తలు వచ్చాయి. అయితే అలేఖ్యారెడ్డి మాత్రం ఏ పార్టీకి వెళితే ఆ పార్టీకి లాభం చేకూరే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. దీంతో అలేఖ్యను తమ పార్టీలోకి తీసుకోవాలని అటు వైసీపీ వాళ్ళు ఇటు టీడీపీ వాళ్ళు పోటీ పడుతున్నారు. ఇంకా నటుడు నందమూరి బాలకృష్ణ స్వయాన మామయ్య కావడం, టీడీపీ తమ కుటుంబం పార్టీ అవడం, మరొక వైపు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ విజయసాయి రెడ్డి ఆమెకు చాలా దగ్గర బంధువు కావడం వల్ల విజయసాయి రెడ్డి నాన్నలాంటి వ్యక్తి అని ఆమె ఎన్నోసార్లు చెప్పింది. ఇక తారకరత్న చనిపోయినప్పటి నుంచి కుటుంబానికి బాలయ్య కానీ విజయసాయి రెడ్డిలు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే అలేఖ్య ఏ పార్టీకి తన మద్దతు ఇస్తుందనేది ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆయా పార్టీలు కూడా ఆమె మద్దతు తమకే అన్నట్లు ధీమాగా ఉన్నాయి. ఈ క్రమంలోనే అలేఖ్య తన నిర్ణయాన్ని ప్రకటించింది. తన మద్దతు ఎప్పుడు బాలయ్య మామయ్యకే అంటూ టీడీపీకే ఓటు వేసింది. ఈ మేరకు బాలకృష్ణ ఆయన తనయుడు మోక్షజ్ఞతో ఉన్న ఫోటోను ఆమె ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. నేను ఏ వైపు ఉన్నానని ఎప్పుడూ నాకు ఎన్నో ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన పోస్ట్ లో రాసుకొచ్చింది. ఆమె ఏపీ ఎన్నికలలో టీడీపీ పార్టీకే మద్దతు ఇస్తున్నట్లు అంగీకారం కూడా తెలిపింది. అన్నిట్లో టీడీపీ పార్టీ కుటుంబ పార్టీ కావడంతో ఆమె మద్దతును తెలిపింది ఈ పార్టీకే.
వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.